హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నా వీడియో వచ్చేసేసి ఈరోజు ఎండి రొయ్యలు ఇగురండి. ఎండి రొయ్యల ఇగురు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఎండి రొయ్యల్ని తీసేసుకుందాము. చూడండి, ఈ ఎండి రొయ్యల ఇగురు చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనము వీటిల్ని శుభ్రంగా వలుసుకొని పెట్టుకుందామండి. చూడండి, ఈ ఎండి రొయ్యల కర్రీ చాలా బాగుంటుందండి. ఎండి రొయ్యలను అయితే ఇలా వలుసుకొని మనం పెట్టుకోవాలండి. చూడండి, ఇలా వలవాలండి. ఎండి రొయ్యలు వలుసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేనైతే మొత్తం ఇలా వలుసుకున్నానండి. ఎండి రొయ్యలు ఇలా వలుసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాల పాటు చక్కగా నానబెట్టుకుందామండి. దాంట్లో ఇసుక ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది. తర్వాత ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత రొయ్యల్ని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చేసుకున్న తర్వాత చక్కగా తీసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, తర్వాత అదే నూనెలో ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. వేసేసుకున్న వేసేసుకొని చక్కగా దోరగా వేయించుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి ఎండి రొయ్యల ఇగురు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దాంట్లో కొద్ది పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. చూడండి, చక్కగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అండి. పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని పది పదిహేను నిమిషాల వరకు చక్కగా మగ్గనిద్దామండి. ఈ ఎండి రొయ్యలు ఇగురు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చక్కగా మగ్గిపోయింది. చూడండి, మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందామండి. కారం వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని చక్కగా ఉడకనిద్దాము. ఒక పది పదిహేను నిమిషాల వరకు చక్కగా ఉడకనిద్దామండి. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి.
నా వీడియోని చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మూత పెట్టేసుకుందాము. పది పదిహేను నిమిషాల వరకు చక్కగా ఉడికించుకుందామండి. ఉడికించుకున్న తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయినాయి. చాలా చాలా బాగుంటుందండి. దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొద్దిగా చక్కగా ఉడకనిద్దామండి. మూత పెట్టేసుకుందాము. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాము. చూడండి దగ్గరకు వచ్చేసింది. మన ఉల్లిపాయలు అయితే ఉడికిపోయినాయి. ఎండు రొయ్యలు వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా పది పదిహేను నిమిషాల వరకు ఉడికించుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు. చాలా చాలా టేస్టీగా ఉండే మన ఎండి రొయ్యల ఇగురు రెడీ అయిపోతుంది. చూడండి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఇలా నేను చేసిన విధంగా చేయండి. చక్కగా కడుపు నిండా అన్నం తినేయచ్చండి. చాలా బాగుంటుంది. దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. మన ఇగురు అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఉందో. నేను చేసినట్టు చేసి తినండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎండి రొయ్యల ఇగురు అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.